నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో లక్షల మంది ప్రవాస కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. మీరు పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం పొరపాటు జరిగినా కానీ ప్రాణాలు పోతూ ఉన్నాయన్నమాట. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొన్ని ట్యాంకర్లు ఏవైతే ఉన్నాయో వాటిని క్లీనింగ్ చేస్తూ కూడా ప్రవాసులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని మీనా అబ్దుల్లాలోని ఒక ఫ్యాక్టరీలో ఒక ట్యాంకు నిర్వహణ పనులు చేస్తూ ఉన్న సమయంలో రసాయనం మరియు ఆక్సిజన్ వంటి రసాయనాలను ప్రవాస కార్మికులు ఉపయోగించడం వల్ల పేలుడు సంభవించిందని చెప్పేసి జనరల్ ఫైర్ ఫోర్స్ నివేదించింది. ఈ సంఘటనలో ముగ్గురు ప్రవాస కార్మికులు మరణించారని చెప్పేసి సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుందని చెప్పేసి, అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాలను ఫోరెన్సిక్ విభాగానికి తరలించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే వీళ్ళ యొక్క మరణానికి గల కారణాలు పూర్తిగా తెలియాల్సి ఉంది. ముఖ్యంగా ఈ యొక్క ట్యాంకర్ ఎలా పేలిందని చెప్పేసి అధికారులు అక్కడ ఉన్న రసాయనాలు కానీ లేకపోతే ఆ యొక్క స్థలాన్ని పూర్తిగా పరిశీలిస్తూ ఉన్నారు. ఫోరెన్సిక్ కు సంబంధించిన నిపుణులు కూడా ఎవరైతే ఉన్నారో అక్కడ పూర్తిగా పరిశీలిస్తూ ఉన్నారన్నమాట. ఇలా ఎవరైనా సరే కానీ ట్యాంకులు క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు దయచేసి జాగ్రత్తలు పాటించాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన ఫోరెన్సిక్ నిపుణులు నమూనాలను సేకరించారని చెప్పేసి, ప్రస్తుతం ఏదైనా కానీ చమురు రంగంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క ట్యాంకీలు ఏవైతే ఉంటాయో వాటిని క్లీనింగ్ చేసే బాధ్యతను ప్రవాస కార్మికులకు అప్పగిస్తూ ఉంటారు. అలాగే యొక్క ప్రవాస కార్మికులు ట్యాంకీ లోపలికి దిగి రకరకాల రసాయనాలు వేసేసి క్లీన్ చేస్తూ ఉంటారన్నమాట. అటువంటప్పుడు మనం చూసుకుంటే ఇటువంటి పేలుళ్ళు సంభవించి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దయచేసి ఎవరైనా సరే కానీ పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఎందుకంటే కానీ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే కానీ ఇండియాలో మనల్ని నమ్ముకుని ఉన్న కుటుంబం ఏదైతే ఉందో రోడ్డు పైన పడే అవకాశం ఉంది. కాబట్టి పని చేసే చోట అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.